అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. మనతో పాటు గెస్ట్గా ఉన్నారు అశోక్ కుమార్ గారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
tdp వీరాభిమాని షేక్ అల్లా బక్షు ఈరోజు nara lokesh గారిని కలవడం జరిగింది. ఆ నేపథ్యంలో ఏమైందంటే ఆయన లోకేష్ గారు కన్నీటి పర్యంతం చెందారు. అసలు ఆ సందర్భం ఏంటి, ఆయన అంతలా ఎందుకు ఎమోషనల్గా ఫీల్ అయ్యారు?
tdp దాంతోపాటు జనసేన, బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేసి కూటమి పార్టీలు సంవత్సరం అయింది.
ఉమ్,
nara lokesh గారు ఈ సంవత్సర కాలంలో ఒక పక్క IT మినిస్టర్గా, ఒక పక్క విద్యాశాఖ మంత్రిగా ఎంత బిజీ ఉన్నాడో
ఉమ్,
నిజంగా అండి. ఎంత ఒకవేళ నేను ఒకవేళ tdp అభిమాని అనుకుందాం, ఇంతగా పొగడాల్సిన పని ఇంకొకటి ఇంకొకటి ఉండదు.
ఉమ్,
నిజంగా ఒక మనిషి ఆ మాదిరి ఉండగలడా అని ఆలోచన చేసి చూస్తే నిజంగా ఎవరికైనా ఆ బాధ అనిపిస్తుంది.
ఉమ్,
nara lokesh గారి గురించి పర్టికులర్గా చెప్తున్నాను. ఒక IT మినిస్టర్గా ఇవాళకి 9,50,000 కోట్ల పైచిలుకు, అంటే 10 లక్షల కోట్ల మేర పెద్ద పెద్ద కంపెనీల నుంచి ఆయన ఇక్కడికి పెట్టుబడులు తీసుకురావడము, ఇందులో భాగంగా దాదాపు 5.5 లక్ష పైచిలుకు ఇప్పటికే ఉద్యోగాలు ఏర్పడే విధంగా ఆ యొక్క ప్రణాళిక సిద్ధం చేయడము, ఇది అంత ఆషామాషి కాదండి.
ఉమ్,
ఒక సంవత్సర కాలంలో నేను ఈ మాట చెప్తున్నాను కదా, గత 5 ఏళ్ళలో మీ దగ్గర ఏదైనా డేటా ఉంటే తీసుకురండి చూద్దాం.
ఉమ్,
ఎంతమందికి ఇచ్చారు మీరు 5,000 రూపాయలు ఉద్యోగాలు వాలంటీర్లకి? పాపం వాళ్ళు నెలాపొద్దుకి 5,500, 6,000 ఒకవేళ ఈఎంఐ ఉండే బైకులు ఉంటాయి తెచ్చుకొని ఆ వాళ్ళింటికి వీళ్ళింటికి పోవాలా, లేకుంటే పక్క ఊర్లు ఉండేటివి ఉంటాయి.
ఉమ్,
ఒక 50 ఏళ్ళకు ఒక వాలంటీర్ కాబట్టి ఇక్కడి నుంచి అక్కడ తిరగడానికి, అక్కడి నుంచి చిన్నపాటి సచివాలయానికి వెళ్ళడానికి ఇవన్నీ తీసుకెళ్తున్నారు కదా.
అవును.
కొంతమంది కష్టపడినారు, బాగా కష్టపడినారు.
ఉమ్,
డేటా సేకరించే వాళ్ళు కాకుండా అతి కొద్ది మంది గురించి నేను చెప్తున్నాను.
ఉమ్,
వాళ్ళు కష్టపడినారు. వాళ్ళకు నెలాపొద్దుకి ఈఎంఐలు కట్టుకోవడానికి ఆడ నుంచి వస్తుంది ఆ డబ్బు, ఆ పెట్రోల్ ఛార్జీలకి ఆడ నుంచి వస్తుంది డబ్బులు.
అవును.
సో ycp వారు ఏదన్నా ఉద్యోగాలు కల్పించారంటే అది తప్ప ఏమీ లేదు. కానీ nara lokesh గారు ఇంక చూడండి, ఒక 3-4 నెలల్లో ఎంతమంది జీవితాల్లో వెలుగులు వస్తాయో ఆ ప్రణాళిక ఆ విధంగా సాగిపోతూ ఉన్నది.
ఉమ్,
IT మినిస్టర్గా ఈయన పనిచేయడంతో పాటు పక్కన చంద్రశేఖరన్ అని చెప్పి టీసీఎస్ అధినేత చంద్రశేఖరన్ కూడా ఇన్వాల్వ్ చేసి టాప్ 500 కంపెనీస్ వాళ్ళతో మాట్లాడండి, చర్చించండి, మన ఆంధ్రాకు వచ్చే విధంగా మాట్లాడండి అని చెప్పి ప్యారలల్గా ఒక మనిషి ఇక్కడ కష్టపడడంతో పాటు ఈయన మాత్రం ఇంకొక మనిషిని కష్టపడే విధంగా టీసీఎస్ అధినేతనే పురమాయించగలిగిన అంటే అది nara lokesh గారి గొప్పతనం.
ఉమ్, ఉమ్, అవును.
ఓకే, IT మినిస్టర్గా, ఇంకా విద్యాశాఖ మంత్రిగా ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్నం భోజనం పథకం పెట్టడం కానీ, ఈయన బిడ్డ దేవాంశు ఏదైతే బ్యాగులు కానీ బట్టలు కానీ అంత క్వాలిటీ బట్టలు వాడతాడో, లేకుండా అంటే ఏ క్వాలిటీ బ్యాగులు వాడతాడో ప్రమాణం చేసి మరీ చెప్పాడు, ఇటువంటి ఏం మీకు అందిస్తాను, నాకు భేషజాలాలు లేవు అని చెప్పి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ మధ్య nara lokesh గారు బాబు గారు పోయి అన్నం తిన్నప్పుడు చూసాం. ఒకవేళ వాళ్ళు చేతులు కడుక్కొని వచ్చేసేయచ్చు కదా, మీరు ఒకవేళ ఫోటో పిక్చరైజేషన్ ఇదే కావాలనుకుంటే nara lokesh గారు వాళ్ళ తండ్రి ప్లేట్ కూడా తీసుకొని ఆడ ఇస్తున్నారు, మా ఉద్యమం ఉద్యమం సహజ స్వభావం.
ఉమ్, ఉమ్,
సరే, ఈ చెప్తున్నా కదా ఫోటో కనిపించేది, ఇది పక్కన పెట్టండి.
ఉమ్,
అది ఎందుకు ఆడ కాశీనాయన ఏదైతే అటవీశాఖ పరిధిలో ఉండి అనుకోకుండా జేసీబీలు వచ్చి ఆడ ఇది ఇబ్బంది పెట్టాయో ఆ రోజు nara lokesh గారు క్షమాపణ చెప్పి యుద్ధ ప్రాతిపదికన సొంత డబ్బులతో చేయడం జరిగింది. అదేవిధంగా ఒక గుండెకి సంబంధించి ఇమ్మీడియట్గా సొంత ఫండ్స్తో ఆ ప్రాణం ఆరిపోకూడదని చెప్పి అక్కడి నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది.
అవును.
సో రియల్ బాహుబలి ఎవరన్నా ఉన్నారంటే nara lokesh గారు.
ఉమ్,
ఇది ఆయన డెవలప్మెంట్ విషయంలో, ప్రభుత్వం విషయంలో. ఇప్పుడు మీరు ఏదైతే షేక్ అల్లా బక్షు గురించి మాట్లాడుతున్నారో ఇది కార్యకర్తల విషయం.
ఉమ్,
tdp కి బాబు గారి తర్వాత చూసుకోవాల్సింది nara lokesh గారే.
అవును.
nara lokesh గారు tdp ప్రతి కార్యకర్తను కంటికి రెప్పలాగా కాపాడుకుంటున్నాడు, చూసుకుంటున్నాడు అనడానికి ఒకటండి, ఒక సినిమాలో కూడా ఉంటుంది, నేనే ఆ శివుడికి సైతం ప్రతి ఒక్కరికి కాపాడడానికి అవ్వదు.
హ్మ్.
ఆయన టైం ఎంత ఉంటుంది, ప్రతి ఒక్కరి జీవితాల్లో ఇంబెడ్ అయ్యి చూసి చేసే అంత టైం ఉండదు. nara lokesh గారు కాపాడలేదు, tdp వాళ్ళు ఎవరు పెద్ద లీడర్ కాపాడలేదంటే అది కొద్దిపాటి అన్యాయం అని కాదు, టైం సరిపోదు.
హ్మ్. ఓకే.
కానీ వాళ్ళ దృష్టికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా పట్టించుకుంటారు. దానికి అల్లాబక్షు గారే స్వయంగా ఒక it's a sample example.
హ్మ్.
ఈ tdp కార్యకర్తల్లో అల్లాబక్షు అని ఆయన ఎవరంటే తిరుపతి జిల్లాకు సంబంధించి సూళ్ళూరుపేటలో అక్కడ ఆర్మీపాడు అని చెప్పి ఒక గ్రామం ఉంటుంది.
హ్మ్.
ఆ గ్రామానికి సంబంధించిన వ్యక్తి ఆయన, ఒక మైనారిటీకి సంబంధించిన వ్యక్తి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇవరు మనం మాట్లాడుతున్నటువంటి అల్లాబక్షు చిన్నపాటి కుటుంబము. వాళ్ళ నాయన తరం నుంచి కూడా, అంటే లాస్ట్ 40 ఏళ్ళ నుంచి tdp పుట్టినప్పటి నుంచి tdp తోనే నమ్ముకొని tdp తోనే ఉన్నారు వాళ్ళు ఇవాళకి కూడా.
హ్మ్. ఓ ఓకే.
ఈ అల్లాబక్షుకి ఇద్దరు బిడ్డలు, ఇద్దరు ఆడపిల్లలే.
హ్మ్.
ఇదేమి జరిగింది 2021న, మీరు చరిత్ర పుట్టలోకి వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది. 2021న అప్పుడు స్థానిక సంస్థలు ఎన్నికలు జరిగినాయి, సర్పంచులు జరిగినాయి, ఒక 2-3 నెలల గ్యాప్లో ఎంపీటీసీ ఎలక్షన్స్ జరిగినాయి. మనందరికీ బాగా గుర్తుంది.
హ్మ్.
ఆ టైంలో ఏమైందంటే ఎవరైనా నామినేషన్ వేయాలంటేనే వణికిపోతున్నారు. అంతెందుకు, మనం ఇప్పుడు యూట్యూబ్లో విజువల్స్ ఉన్నాయి కదా, ఇద్దరు కాపు బిడ్డలు, ఒక పక్క బోండమ్మ, బుద్ధా వెంకన్న, ఇద్దరు ఒకే కారులో ప్రయాణం చేస్తూ ఉంటే దుర్గా కిషోర్ అనే అతను కొడాలి నానికి అత్యంత సన్నిహితుడు, ఇంత లావు రాడ్డు తీసుకొని కారు అద్దాల బాగులు కొట్టడం, వాళ్ళని చంపేయడానికి ప్రయత్నం చేయడం.
హ్మ్.
మాచర్ల నియోజకవర్గానికి పోతే అండి ఎంత విషయం అది, ఎంత చిన్నపాటిదా?
హ్మ్.
అటువంటివన్నీ చూసి వచ్చారు. ఎవరు నామినేషన్ వేయాలంటే ప్రాణం ఎందుకు పెట్టాలి తాకడం?
అవును.
బాబు గారి కోసం, nara lokesh కోసం, tdp కోసం ఎందుకు పెట్టాలని అందరూ గొప్పలు కాలేరు, ఉంటారు, వాళ్ళకి కుటుంబ పరిస్థితులు ఆపేస్తూ ఉంటాయి.
హ్మ్.
వాళ్ళల్లో ఈ అల్లాబక్షు అనే అతను, ఇతను కుటుంబాన్ని సైతం అది ఎట్టయితే అటు జరగని అని చెప్పి తెగిచేసి tdp కోసం పోరాడినాడు.
హ్మ్.
పోరాడినందుకు, అక్కడ అభ్యర్థులు నిలబెట్టినందుకు ఏం చేశారంటే అప్పుడు ఆడున్నటువంటి ఆ తిరుపతి సమీపంలోని ycp వాళ్ళంతా ఈయనది పాపం 3.5 ఎకరాల్లో జామాయిల చెట్లు వేసుకున్నారు.
హ్మ్.
ఆ జామాయిల చెట్లు వేసుకొని ఉంటే మొత్తం క్లీన్ స్వీప్ నరికేపు చేశారు.
ఓకే.
ఎవడికి చెప్పాలా, ఎక్కడ చెప్పాలా, ఎవడు చెప్తే ఏం చేయగలుగుతారు?
హ్మ్.
ఏందండి ప్రభుత్వం అంటే దాష్టీకం అది. 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారిది ఈ మధ్య తమిళనాడుకి పోయినప్పుడు కూడా ట్రాన్స్లేట్ చేసి మరీ చెప్పాడు ఒక డైలాగ్, ఇల్లేమో దూరం, దారంతా గతుకులు, అసలే చీకటి, కారాంతకారం, చేతిలో దీపం లేదు, కానీ గుండె నిండా ధైర్యం మాత్రమే ఉండదని చెప్పి.
హ్మ్. హ్మ్.
అటువంటి అతి కొద్దిపాటి కార్యకర్తలు ఇటువంటి అల్లాబక్ష ఒకరు.
ఓకే.
3.5 ఎకరా పోయింది, ఇంకా ఆయన సూసైడ్ చేసుకోవాలా, ఏం లేదు పరిస్థితి.
హుహు.
ఆయన కొత్తగా ఇల్లు కట్టుకుంటా ఉన్నాడు, ఆ పహరి గోడలు కూడా కూల్చేశారు, వాళ్ళ బిడ్డల కాడికి పోయి బెదిరించారు, మీ నాయన చంపేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పి.
హ్మ్.
ఇవన్నీ nara lokesh గారి దగ్గరికి పోయి నిన్న ఆయన అల్లాబక్షు ఏదైతే మాట్లాడినాడో, ఈయన చెప్తా ఉంటే సహజం, మన ఆంధ్రులకు ఉన్నది సహజమైన స్వభావం ఏంటంటే ఎమోషను.
హ్మ్.
ఈయన చెప్తా ఉంటే ఈయన ఒక పక్క ఏడుస్తున్నాడు, nara lokesh గారికి ఇంకా కన్నీరు ఆగుతాయా?
హ్మ్.
ఇన్ని పరిస్థితులు అండి. ఈ సందర్భంగా nara lokesh గారు ఒక పిలుపునైతే ఇచ్చారు. ఏంటంటే పార్టీ ఇబ్బందులు ఉన్నప్పుడు ఎవరైతే పార్టీకి అతి సమీపన, పార్టీ అని కాదు సహజంగా ఇద్దరు మనుషుల మధ్య లేదా రెండు వ్యవస్థల మధ్య ఎవరైతే ఇబ్బందులో ఉంటారో అటువంటి ఇబ్బందులో కన్నా తోడుంటే వీళ్ళు జీవితం అంతా వీళ్లకు గుర్తుండిపోతారు ఇబ్బందులు ఉండే వాళ్ళకి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు అందరూ కాలం వేరే, ఒకరు చేసిన సేవని మర్చిపోయి కాలు దన్నేసి చేప నువ్వు ఎంత చేసావు, నువ్వు 10 రూపాయలు ఇచ్చావు, నువ్వు పెద్దను కూడా చెప్పుకుంటున్నావు అనేవాళ్ళు ఈ కాలం.
హ్మ్.
అది కాదు, nara lokesh గారు అటువంటి ఇబ్బంది పడినటువంటి కార్యకర్త, పార్టీ కోసం పాటలు పడినటువంటి కార్యకర్తను పిలిపించుకొని మాట్లాడి నీకేం అవసరం ఈ మాదిరి సార్. దాంతోపాటు అండి ఈ జామాయి చెట్లన్నీ కొట్టేశారు కదా, ఆయనకు సంబంధించిన భూమి దాన్ని ఏం చేశారంటే 22A అనేది ఒకటి నోటీస్ జీవో విడుదల చేసి దాని కింద ఏదైతే ఆ భూమి ఉన్నదో అది ఆయనకు సంబంధం లేదు అని చెప్పి, ఆయనకు సంబంధం లేదంట, అది పోరంబోక్ ల్యాండ్ అంటారు కదా, అది గవర్నమెంట్ ల్యాండ్ అని ఆ విధంగా క్రియేట్ చేసేసారు.
హ్మ్. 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 ఓహ్! ఓకే.
సొంత ఒక ప్రైవేట్ ల్యాండ్ అది అల్లాబక్షుకి సంబంధించిన.
హ్మ్.
సార్ ఆ మాదిరి దాంతో మా జీవనాధారం కొనసాగుతా ఉన్నాను సార్, ఎట్ట చేశాను సార్, ఇబ్బంది అయింది సార్ అంటే, అన్నా నువ్వు అంతసేపు చెప్పే పని లేదన్నా, నాకు మీరు చెప్పేది నాకు అర్థమవుతుంది, ఇద్దరు బిడ్డల చదువులు ఆ బాధ్యతలు మొత్తం నా బిడ్డతో సమానంగా ఇద్దరు బిడ్డలకు నేను చూసుకుంటాను అని nara lokesh గారు ఆయనకు వాళ్ళ కూతురు జీవితాల గురించి భరోసా ఇవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే.
దాంతోపాటు ఏదైతే ycp వారు ఆ 22A కింద ల్యాండ్ కబ్జా చేసేసారో, అంటే గవర్నమెంట్ ల్యాండ్ అని చూపించి ఈయన జీవనోపాధి పైన దెబ్బ కొట్టారో ఆ ల్యాండ్ను కూడా తిరిగి ఆయనకు అప్పచెప్పే విధంగా అధికారులకైతే ఆయన చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఈ రకానండి కార్యకర్తలకు ఎప్పుడు nara lokesh గారు అండదండగా ఉంటారని నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను. దానికి శాంపుల్ సైజు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా వాళ్ళ మదర్ ఏదైతే చేస్తున్నారో భువనేశ్వరరావు గారు, ఎన్టీఆర్ స్కూల్స్ అని చెప్పి రాయలసీమలో ఏదైతే ఫ్యాక్షన్ సమయంలో చనిపోయినటువంటి కార్యకర్తల యొక్క బిడ్డలను తీసుకొచ్చి అక్కడ చదివించడం, డిగ్రీ, మళ్ళీ ఏదన్నా డాక్టర్ చదువులు కావాలంటే డాక్టర్ చదువులు, లేకుంటే ఇంజనీరింగ్ ప్రతి ఒక్కరు అక్కడనే చదివిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంతెందుకు ఇది అదే ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున వాళ్ళు చేస్తున్నటువంటి సేవలు హాస్పిటల్స్ రూపంలో కానీ బ్లడ్ బ్యాంక్ కానీ రకరకాల సేవలు అదే nara lokesh గారికి వచ్చింది.
హ్మ్.
He's a torch bearer Aravind సమేతలో అంటారు కదా, లీడర్ అనేవాడు జగన్మోహన్ రెడ్డి మాత్రం రే ఏం నాకు ఎదురుగా వస్తావా అన్నట్టు కొన్ని సినిమాలు ఉంటారు చూడు, జిత్తునో లెజెండ్ సినిమాలో జిత్తు అనే ఒక క్యారెక్టర్ ఉంటుంది జగపతి బాబుది.
అవును. ఓకే. హ్మ్. అవును.
అలా కాకుండా లేకుండా ఉంటే సరైనోడు సినిమాలో విలన్ క్యారెక్టర్ మాదిరి కాకుండా అంత ఈగోలు లేకుండా మా ఉన్నదేలేమా నాయన ఉన్నా కాడీ చాలేమా, ఎంత ఒక ముద్ద పెడతావా, మీరు చేసుకున్నది ఒక ముద్ద పెట్టండి చాలు అని ఆ చెమట వాసన ఇవన్నీ బయటికి పోర్ట్రేట్ జగన్మోహన్ రెడ్డి ఏది కుష్టి రోగుల్ని పోయి దగ్గర పట్టుకొని అట్ట కాదు, బయటికి పోర్ట్రేట్ ఏం అవసరం లే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సహజ స్వభావం nara lokesh గారు సహజ శైలిలో ముందుకెళ్తున్నారు. కార్యకర్తలకు ఎల్లవేళ అండదండగా ఉంటారు. ఇది కేవలం ఒక తొలి సంవత్సరంలో ఇది శాంపుల్ సైజ్ మాత్రమే అల్లాబక్షు నేను చెప్తాంది.
ఓకే.
ఇలా చాలా మందికి చేశారు, కోటి మంది సభ్యత నమోదు చేసుకున్నారు. వాళ్ళు ఏదైనా చనిపోయినప్పుడు ఇబ్బందుల పాలు అయినప్పుడు 5 లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్కి చేరుతాయి.
హ్మ్.
ప్రతి దాంట్లో అండదండగా ఉన్నారు. ఒక లీడర్ అంటే అలాగే ఉండాలని నేను ఇది.
హ్మ్. Thanks అండి.
ధన్యవాదాలు.